ఇవాళ పదహారో తేదీ డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు వరంగల్లు మరియు హైదరాబాద్ మార్కెట్లో ఎండుమిర్చి ధర ఏం రేటు పలికిందనే విషయం తెలుసుకుంటామండి. అప్రాక్సిమేట్లీ ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి పదివేల బ్యాగులు వచ్చాయని చెప్తున్నారు వరంగల్ మార్కెట్కి. అందులో తేజ రకం వచ్చేసి బెస్ట్ క్వాలిటీ పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయల వరకు నడిచింది. మీడియం అయితే పన్నెండు వేల రూపాయలు. ఇక త్రీ ఫార్టీ వన్ బెస్ట్ రకం వచ్చేసి పదహైదు వేల రూపాయల నుంచి పదహారు వేల వరకు నడిచింది. అందులో మీడియం అయితే కనుక పన్నెండు వేల రూపాయలు. ఇంకా వండర్ హా వండర్ హాట్ వచ్చేసి బెస్ట్ క్వాలిటీ పద్దెనిమిది వేల రూపాయల నుంచి పంతొమ్మిది వేల రెండు వందల వరకు పలికింది. అందులో మీడియంలు వచ్చేసి పద్నాలుగు వేల రూపాయల వరకు వచ్చింది. దీపిక బెస్ట్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేల రూపాయలు. అందులో మీడియం అయితే కనుక పదమూడు వేల రూపాయలు పలికింది. టమోటా బెస్ట్ క్వాలిటీ వచ్చేసి మూడు వేల రూపాయల నుంచి సారీ పదమూడు వేల రూపాయల నుంచి ముప్పై మూడు వేల వరకు పలికిందండి రేటు. ఇక మీడియం వచ్చేసి పన్నెండు వేల రూపాయల దగ్గర పలికిందని చెప్తున్నారు. ఇక కొత్త స్టాక్ రావడానికండి, కొత్త స్టాకు మూడు వందల బ్యాగ్స్ వచ్చాయి మార్కెట్కి. ఇందాక మనం చెప్పుకున్నది ఎంత ఏసీ కోల్డ్ స్టోరేజ్లో రేట్ అనమాట. ఇప్పుడు మనం కొత్త పంట, ఇప్పుడు పంట దిగుబడి రైతు చేతికి రాగానే మార్కెట్కి వచ్చినట్టు తేజ వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల నాలుగు వందల వరకు నడిచింది. ఇక త్రీ ఫార్టీ వన్ రకం వచ్చేసి పదమూడు వేల దగ్గర మొదలై పదహైదు వేల వరకు నడిచిందండి. ఇవాళ మార్కెట్ సాధారణంగానే ఉంది, హెచ్చు తగ్గులుగా చెప్పుకోదగింది ఏమీ లేదు. ఇక హైదరాబాద్ మిర్చి మార్కెట్కి వచ్చేటప్పటికి కర్నూలు, గద్వాలు ఈ నుంచి స్టాక్ వచ్చాయండి. దాదాపుగా పదమూడు వందల బ్యాగ్స్ బస్తాలు వచ్చినట్టు చెప్తున్నారు. అందులో తేజాలు పన్నెండు వేల ఐదు వందలు నుంచి మొదలుకొని పద్నాలుగు వేల ఐదు వందల వరకు రేటు పలికింది. ఆర్మూర్లో ఆ రకానికి వచ్చినట్టయితే పదమూడు వందల ఐ పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి పద్నాలుగు వేల వరకు రేటు పలికింది. త్రీ ఫార్టీ వన్ క్వాలిటీని బట్టి పన్నెండు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పద్దెనిమిది వేలు మూడు రకాలుగా పలికిందండి. ఇక టూ సెవెంటీ త్రీ పన్నెండు వేలు నుంచి క్వాలిటీని బట్టి పద్నాలుగు వేలు వరకు నడిచింది. డీడీలు వచ్చేసి పద్నాలుగు వేల దగ్గర మొదలయ్యి పదహారు వేల వరకు నడిచాయి. టూ జీరో ఫోర్ త్రీ ఇక్కడ హైదరాబాద్ మార్కెట్కు సంబంధించి కాస్త బెటర్ అని చెప్పాలి. రకాన్ని క్వాలిటీ రకాన్ని బట్టి పద్నాలుగు వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఇరవై వేల వరకు రేటు పలికిందండి. తేజ ఫట్కీ రకానికి వచ్చేటప్పటికి తొమ్మిది వేల దగ్గర నుంచి మొదలయ్యి క్వాలిటీని బట్టి పది పదివేల దాకా నడిచింది. మామూలు ఫట్కీలు ఏడు వేల నుంచి తొమ్మిది వేల వరకు నడిచింది.
ఇక మోస్ట్లీ కొంచెం క్వాలిటీ తక్కువ ఉండేటి చాలా వచ్చాయండి ఇవాళ మార్కెట్లోకి. ఇక హైదరాబాద్కు సంబంధించి ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి దాదాపు రెండు వందల యాభై బస్తాలు వచ్చాయి. అందులో తేజాలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల రూపాయలు. సూపర్ టెన్ క్వాలిటీ వచ్చేసి రకాన్ని బట్టి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు, బాగా క్వాలిటీ ఉంటే పదిహేడు వేల రూపాయల వరకు రేటు పలికింది. ఆర్మూర్ రకం కూడా అంతేనండి, క్వాలిటీని బట్టి పదివేల ఐదు వందల కాడ మొదలయ్యి పన్నెండు వేలు పద్నాలుగు వేల రూపాయల దగ్గర మొదలైంది. సింజెంటా వచ్చేసి పన్నెండు వేలు, పదహైదు వేలు, పదహారు వేలు, క్వాలిటీని బట్టి best quality high rate, normal quality లో రేటుగా పలికిందండి. టూ సెవెంటీ త్రీ క్వాలిటీ వచ్చేసి పదకొండు వేల రూపాయల దగ్గర మొదలై పద్నాలుగు వేల రూపాయల దాకా పలికింది. త్రీ ఫార్టీ వన్ క్వాలిటీ వచ్చేసి పన్నెండు వేల దగ్గర మొదలయ్యి పద్నాలుగు వేల దాకా పలికిందండి. టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేల ఐదు వందల దగ్గర మొదలై పద్దెనిమిది వేల రూపాయల వరకు పలికింది. ఎస్ టెన్ వచ్చేసి ఫట్కీ రకము ఆరు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందల వరకు పలికింది. తేజ ఫట్కీలు వచ్చేసి ఎనిమిది వేల రూపాయల దగ్గర మొదలయ్యి పదివేల రూపాయల దాకా నడిచిందండి. మామూలు ఫట్కీలు తాలకాయలు వచ్చేసి ఏడు వేల నుంచి ఎనిమిది వేల దాకా పలికింది. మార్కెట్ అయితే స్లోగా నడిచింది. రేట్లు పోయిన వారంకి ఇప్పటికి పెద్ద తేడాలు ఏమీ అనిపించలేదండి. ఇది ఇవాళ వరంగల్ హైదరాబాదు చిల్లీ మార్కెట్కి సంబంధించిన రిపోర్ట్ అండి. మీకు ఏదైనా అనుమానాలు ఉన్నా మీరు నా మాతో ఏదైనా వివరాలు అడగాలనుకున్నా కామెంట్ రూపంలో చెప్పండి.